ఫైనలీ ఏ కాంపిటీషన్ కోసం అయితే మనం ఎంత దూరం వచ్చామో ఆ కాంపిటీషన్ అయితే అయ్యే టైం అయితే వచ్చేసింది అనమాట. మార్నింగ్ వచ్చాం కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే సార్ అందరికీ టికెట్స్ అయితే ఇస్తూ ఉన్నారు. వాళ్ళ కోచ్ అనమాట ఆయనని. ఇంకా ఆయన ఇద్దరు పిల్లల్ని అయితే తీసుకొని వచ్చారు. ఇంకా పిల్లల కోసం నేనైతే వచ్చానని చెప్పాను కదా. పిల్లలందరూ కూర్చొని ఉన్నారు ఎప్పుడైతే స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి. కానీ ఎప్పటికీ స్టార్ట్ అవ్వడం లేదు. వాళ్ళ ఇనాగ్రేషన్ గెస్ట్లు ఇంకా రాలేదని చెప్పేసి వాళ్ళైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. మేము కూడా పొద్దున్న వెళ్ళి అలా వెయిట్ చేస్తూ ఉన్నాం. ఎప్పుడైతే మా పిల్లలది కంప్లీట్ అయిపోతే ఇంకా నేను పట్టుకొని వెళ్ళిపోవచ్చు కదా అన్నట్టుగా నేనైతే వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా బాబుది కూడా రాలేదు. అలా వెయిట్ చేసి చేసి లంచ్ బ్రేక్ కూడా అయిపోయింది అనమాట. అప్పుడు కూడా రాలేదు. ఇంకా లంచ్ అయిన తర్వాత వాళ్ళైతే ఆడలేరని చెప్పేసి బాబుకైతే 4 వరకు ఫుడ్ కూడా పెట్టలేదనమాట. ఫైనల్గా వీటి టైం అయితే వచ్చేసింది, ఆడిన టైము. ఇంకా వాడికైతే వామప్ అవి చేయిస్తూ ఉన్నారు. సో అలా అనేసి వామప్ అయితే చేశాడు. పర్లేదు, బాగా ఆడాడు. కానీ మా బాబు ఆడేటప్పుడు నాకు వీడియో తీయాలంటే అసలు చెయ్యి అయితే షేక్ అయిపోద్ది అనమాట. రెడ్ కోట్లో ఉన్నది మన బాబు అనమాట. ఫైనల్గా గేమ్ కంప్లీట్.